ఈరోజు అమ్మవారు మనందరిని అనుగ్రహించడానికి గాయత్రీ స్వరూపంలో దర్శనమిస్తుంది బెజవాడ కనకదుర్గ అమ్మవారు. అయితే ఈ రోజున రెండవ రోజు అమ్మవారు నారింజి రంగు చీర ధరించి అత్యంత కోమలమైనటువంటి కలువ పువ్వులని ధరించి ఉంటుంది. అయితే గాయత్రి అంటే గాయంతాం త్రాయతే ఇది గాయత్రి అని అంటారు. అంటే ఎవరైతే భక్తితో అమ్మవారిని స్మరిస్తూ గానం చేస్తూ ఉంటారో వారందరినీ త్రాయతే అంటే రక్షిస్తుంది ఈ అమ్మవారు. అలాగే అమ్మవారి ప్రీతి కొరకు ఈరోజు కొబ్బరి అన్నము అలాగే అల్లంతో కూడినటువంటి మినపగారలని అమ్మవారికి నివేదన చేయడము అత్యంత విశేషము. అలాగే అమ్మవారికి ఈ రోజున కలువ పువ్వులతో అర్చన చేయడము చాలా మంచిది. అయితే అందరూ గాయత్రీ మంత్రాన్ని చదవడము చాలా అరుదు కాబట్టి, ఎందుకంటే గాయత్రీ మంత్రము అనేది ఉపదేశంతో కూడినటువంటిది. మనకు యూట్యూబ్లలో లేదా ఇంకెక్కడైనా కానీ పాటతో రాగంతో వచ్చేటువంటి మూల గాయత్రీ మంత్రం అందరూ చదవడము అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి మనకి సర్వగాయత్రి అనేటువంటి ఒక శ్లోక రూపంలో ఉంది. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్.